హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ గుండు, మా మమ్మీకి గుండు కొడుతున్నాం ఫ్రెండ్స్. లైక్ చేయండి. నా గుండు కొట్టినప్పుడు లైక్ చేసారు కదా, twenty thousand twenty five thousand views అయినాయి. ఇప్పుడు మా మమ్మీ ఫిఫ్టీ థౌసండ్ వ్యూస్ని టార్గెట్ చేసి లైక్ చేయండి, ఓకేనా?
తెచ్చిన ఆ రోజు కూరగాయలు బాగా తేరుతారు టమాటాలు.
అది ఇక్కడ దీని గ్రిప్.
ప్లాస్టిక్ ఉంటుంది కదా అట్లనే.
ఉండదు మమ్మీ.
మార్కెట్లో తెచ్చినా అప్పుడు తెచ్చిన, ఇప్పుడు ఉందా? బ్లేడ్ కరెక్ట్ పెట్టినావా?
ఏ వాటర్ వేయండి.
తడిపినావా?
తడిపినా కానీ బాగానే పోతుంది.
ఈడు చూడు.
సైడ్కి రా.
ఈడు చూడు సగం.
అటు వెళ్ళు, అటు వెళ్ళు, నువ్వు మమ్మీ దగ్గరికి వెళ్ళి కనిపిస్తుంది.
ఎంత మంచిగా పోతుంది ఇది. ఇది ఊరికే తీసుకుంటుండాలి.
ఎందుకు?
మరి ఊరికే మొన్న చేసిన లాంటిది ఇది కూడా.
పడతా ఇరుకుతుందా అందులో? అయ్యో రామా, అవి దొరుకుతలేవే ప్లాస్టిక్వి. మన మార్కెట్లో తీసిన తీసే పని వస్తుందనే.
ఏ. జిలేట్ గాడు పెట్టుకోక ఎందుకు?
జిలేట్ గాడికి రావు నాన్న పొడవు పెరిగితే. ఇటు గడ్డం
మళ్ళీ గడ్డం పొడుగు వేరు కదా.
అంత పొడవు పెరిగితే రాదది. సన్న సన్నగా వెళ్తాయి చూడు. వారానికి వారానికి గోకుంటే వస్తుంది జిలేట్ గాడు. నెత్తికి షాంపూ వేసుకుందాం అనుకుంటే ఇప్పుడు తీస్తా అప్పుడు తీస్తా అంటే వేయనిస్తలేదు. నీకు కూడా ఇంకా కొట్టాలా? మొత్తం తెల్లది.
వద్దు నాకు.
నానా చి అవన్నీ గలీజిగో.
చేయదు, వద్దు నాన్న, గలీజ్ అవి. గుండు కొడుతున్నామని చెప్పి అమ్మమ్మకి ఏం చేస్తున్నావు? అమ్మమ్మకి
I paint, I paint, I paint అంట.
పెయింట్ కాదు ఫ్రెండ్స్.
పెయింట్.
మీ ఇద్దరు సేమ్ సేమ్ మ్యాచింగ్.
పక్కి పండి చిక్కుడు పండి.
ఆగు. ఏయ్, పడకు మీద నాకు గుండె మీద పడుతుంది రేయ్.
కోసుకుంటుంది. అమ్మమ్మ గుండు కోసుకుంటుంది చెయ్యి. దిగు.
దిగిన దిగిన బగిన.
ఏ పంచాయతీ కదా, మార్కెట్లో ఏడ దొరుకుతలేవు అవి ప్లాస్టిక్ అప్పటిలాగా. ఇట్లా దులుపనికి పోయి నేను పాడు చేసుకున్నది.
ఒకసారి ట్రై చేద్దాం.
ఇవే వస్తున్నాయి ప్లాస్టిక్లో కూడా. ఏదైనా చూస్తా, తిప్పి చూస్తా.
ఆహా, అంతకే అంత ఆగు, చూద్దాం ఒకసారి.
మరి అట్టెట్లా గీక్తావు?
ఒకసారి చూస్తానే.
కదులుతున్నా?
కదలట్లే.
కదలకపోతే వస్తుంది.
కానీ దాంట్లోనే అట్లా అది పెడితేనే ఎక్కువ గట్టిగా వస్తుంది.
గట్టిగా మంచిగా వస్తుంది. పెట్టు మరి.
మామీ కనియా బోటా ఫ్రెంచ్.
డాడీ కన్నయ్య.
దీంతో ఎంత మంచిగా పోతున్నాయి. పోవే పోవు అంటాడు బావ అయితే.
పోతున్నాయా?
అగు
బాగా పోతాయి. మొన్న నీకు పెట్టినా కదా, మంచిగా పోతాయి దాంతో. మంచిగా పోతాయి దీంతో.
ఇది అక్క కొంచెం మైనస్ చేసిద్దాం. ఏ ఇది ఇంకా చిన్న కట్ అవుతుంది కదా అక్క.
ఇందాకడిదే బాగుండే.
వన్లో పెట్టు, వన్ వన్ తిరుగుతా చూడు. వన్ వన్లో పెట్టినావా?
పెట్టినా. ఇటు తిరుగు మమ్మీ.
ఏ ఓ జరుగు జై.
మమ్మీ ఇట్లా నుంచి చేద్దాం ఇక.
అక్క తడుతుంది అక్క, ఆఫ్ అవుతుంది.
అమ్మా
జారి పడతావు నాన్న.
అంపించేసిన. అమ్మా అంపించేసినమ్మా. అమ్మా
ఇల్లు ఊపక్క దాన్ని. షేక్ షేక్ బాగానే పడుతుంది జుట్టు.
అంపించేసిన. అంపించ.
జారి పడతావు.
నెల అయిందానే?
అవలే
ఏందేమో ఏందేమోరా.
చెవి ఇట్లా పట్టుకున్నాను అక్క, లేకపోతే కట్ అవుతుంది అది. చెవు వంపు.
అమ్మ అంత దూరం ఉంది.
మరి రమ్మంటే వస్తా కదా దగ్గరికి.
పొమ్మన్నప్పుడు ఓడీడు. ఇట్లా పిలుస్తాడు చూడు.
ఇక్కడ పోయినాయి చెవు కదా.
ఏ ఈడ తీయలేదే అక్క, వద్దు పో. అమ్మి అమ్మి
కాకపోతే వదిలేసి
ఇట్లనే సగం పెట్టుకో మరి. వాళ్ళు తిరుపతిలో సగం బ్లేడ్తోనే చేస్తారే.
బొర్ర బొర్ర పీకేస్తారు వాళ్ళు నెత్తి అంతా.
ఎంత పెద్ద జుట్టు అన్నా వాళ్ళు సగం బ్లేడే చూడు.
వేడి నీళ్ళు అట్లా పోస్తారక్క. వేడి నీళ్ళు చూసినావా?
వేడి నీళ్ళు ఎందుకు పోస్తారు? వాళ్ళు చల్లయే పోస్తారు.
చల్ల నీళ్ళు పోస్తారా? వేడి నీళ్ళు పోస్తారు.
వేడి నీళ్ళు పోస్తారా? నాకు పోయలేరు మరి.
మాకు చల్లయ్య పోసిర్రా.
మా ముగ్గురికి వేడి నీళ్ళు అయితే పోసిరే. మొత్తం జుట్టు నానబెడతాడక్క, ఇట్లా సగం సగం పెట్టి చేయటాడు. జుట్టు మొత్తం నానబెట్టి.
అయినా అలా గోకి గోకి అలవాటు అయిపోతుంది.
పోతలేవే మమ్మీ.
పోతలేవా సగం?
ఫస్ట్ ఇది రేజర్ కరెక్ట్ లేదు.
మంచిగా పోయింది కదా మా అప్పుడు ఫస్ట్ ఇక్కడ గీకినప్పుడు బాగానే పోతుంది అంటే
మా అక్క గీకనీకి వస్తలే. ఇది అక్క నేను గీకాలా?
గీకిగో దా.
కోయగాలు అడేసి
ఇట్లా చూసింది చూడు ఫస్ట్ మమ్మీగా. నాకే దొరకాల, ఇటు గీకినండి అయిపోయి.
ఇంకా మీకు జుట్లే రాలేవు అని
అదే వీడియోలు చూస్తా.
తిరగాల అయితే
వద్దు.
ఏ పోతలేవే మమ్మ, అట్లనే ఉండు.
పోతలేవా తారా?
పోతలే,
చిన్న మొండికి పోతలేవా?
పోతలేవు.
మంచిది అది పొడగొట్టేసుకున్న ప్లాస్టిక్ తెస్తలేరు ఇప్పుడు, అలాంటివే ఉన్నాయి.
మంచిదంటే ఎట్లా మమ్మ అది?
బెండవు మమ్మీ.
మంచిదంటే అది ఎట్లా?
ఇట్లానే ఉంటాయి అవి కూడా, కానీ
ఇట్లా చేంజ్ ఇట్లా ఉండదా?
ఆ ప్లాస్టిక్ మంచిగా ఉంటాయి అవి.
అయ్యో
ఎందుకు
నేనే అను.
నేనే మొగ్గును.
ఏ నువ్వు
మళ్ళీ ఉంటాడు ఇప్పుడు పోయినా నున్నగా అవుతుంది. గోకిన దగ్గరనే గోకాలి కదా అక్క?
గోకిన దగ్గర గోకుతావేంది?
అదే మళ్ళీ అప్పుడే అట్లా నున్నగా అవుతుంది, లేకపోతే మొత్తం జుట్టు జు నొప్పి వస్తుందానే.
అప్పుడే అవుతుంది, లేకపోతే అవుతలేదు మరి.
నొప్పి వస్తలే కానీ కలుపు గీకినట్టు నా ముఖమంతా నీరు కొడుతుంది ఆమె. ఈమె మంగళామె మంగళామె
అక్క స్ప్రే తేవాలా? స్ప్రే ఉంది.
గుండు మీద ఫ్రై కొట్టి మళ్ళీ తీస్తారా?
ఆడు చూడు.
గుండుకు ఫ్రై కట్టి తీస్తున్నావు మంచి.
స్ప్రే తేపో, కిచెన్లో తేపో, కొడదామా?
ఒరే
మమ్మీ ఈగొచ్చిందే, కిచెన్లో ఉంది.
ఏ కిచెన్లో అంటే ఎన్ని కిచెన్లు ఉన్నాయిరా?
ఐదారు ఉన్నాయి.
ఏందిరా ఎంతమన్నా
స్ప్రే
ఇప్పుడే వాడికేం తెలుసురా?
తెలుసా? పోయి ఉన్నాడు
అయ్యో నా పైన అట్లా కొడతావా నువ్వు?
ఆగు బేబీ ఆగు, చెవు ఉంచుకో.
ఇట్లా.
జై వద్దమ్మా, జై వద్దు బేబీ.
చాలు చాలు మేడం చాలు.
అకిన్ జరగమన్నాక అన్ని
నీ ఇప్పుడు అది ఎందుకు ఇచ్చినావు?
అడగాక తే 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 అన్నాడు.
ఆగు కొంచెం జరుగు, నువ్వు మళ్ళీ కొడదువా?
తిప్పునా మమ్మీ తిరిగే జిబార్బర్ ఏది? ఈడంతా నిన్న ఉంది, ఈడంత ఉంది, ఎంత ఉంది, ఇవ ఈడనే కొంచెం.
అమ్మి అది కాలిన్ వాటరే.
రే
జై వద్దు, కళ్ళు పోతాయి.
ఎందుకు పోసినావురా కాలిని? ఎందుకు పోసినావు అన్న?
కాలిన్ పైప్ అట్లుంది కాలింది.
వాసన వస్తుంది.
అదే మళ్ళీ
ఈ చిన్నగాడికి పని ఉండదు మమ్మీ ఫస్ట్.
పెట్టుకో చాలు, ఇక మంచి పని చేసినావు.
ఇది మమ్మీ ఒక్క దగ్గర ఇవి బాగా గట్టిగా అయినాయి మమ్మీ, జుట్టు వస్తలేదు.
మంచి పని చేత.
నాది ఇంకా గట్టిగా ఉంది. మమ్మీని అడుగు.
ఓ వీడిదైతే రప్ప టప్ప అయింది గుండు,
బేబీ ఆగు బేబీ.
సిల్క్ లేనే లేదు ఇప్పుడు జినిగాడిది, రప్ప టప్ప అయింది జుట్టు.
విజయ్ వద్దు, ఇది తాకుతుంది బ్లేడు.
వద్దు, మా పిల్లడు కోసుకుంటుంది నాన్న, రక్తం వస్తుంది నాకు.
I
నాకు నెత్తిలో రక్తం వస్తుంది.
I
జాడి అంట చూసినా.
రాని, నీకు వస్తే ఏడుస్తావు కదా. బెడ్ వచ్చింది, బెడ్ వచ్చింది.
చాలు మమ్మీ, ఓ మమ్మీ చాలు.
ఉమ్.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
చెప్పు, బాయ్ చెప్పు.
My pen.